हमारा बहुत नुकसान हो गया। छोटे छोटे बच्चे।
క్లౌడ్ బరస్ట్ తోటి మరి కామారెడ్డి జిల్లా అంతా, ముఖ్యంగా కామారెడ్డి టౌన్, అటు ఎల్లారెడ్డిపేట కాన్స్టిట్యున్సీ లో, ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ లో కొంత కొన్ని మండలాలు, కొన్ని తండాల్లోకి పెద్ద ఎత్తున వరద నీరు రావడం జరిగింది. ఒక బీభత్సమైనటువంటి వాతావరణం ఏర్పడ్డది. అయినప్పటికీ అధికారులు, ఇటు మా యంత్రాంగము, మా ముఖ్యమంత్రి గారు, మేము ఎప్పటికప్పుడు ఇక్కడ ఉన్నటువంటి యంత్రాంగంతో కోఆర్డినేట్ చేస్తూ మిలిటరీ హెలికాప్టర్లు కూడా అందుబాటులోకి తీసుకొచ్చి పెట్టడం జరిగింది. మరి అందరినీ కూడా సురక్షితమైన ప్రాంతాలకు తరలించడం జరిగింది. ఎంత నష్టం జరిగిందో వాటిని కూడా అంచనా వేసే విధంగా ఇప్పుడు కామారెడ్డి కలెక్టరేట్ లో అధికారులను పిలిచి రివ్యూ చేసి వారికి కూడా ఆదేశించడం జరుగుతుంది. ఈ టైంలో మనోనిబ్బరంతో ధైర్యంగా ఉండాలని, సేమ్ టైంలో జాగ్రత్తగా ఉండడం అనేది చాలా అవసరం. వాస్తవానికి ఇటు ఈ వాగొడ్డెంబటి ఉన్నటువంటి మరి కాలనీలు రెండు చాలా తీవ్రమైనటువంటి ముంపునకు గురవడం జరిగింది. వాళ్ళకు కూడా నిన్నటి నుంచి ఇక్కడ ఉన్నటువంటి యంత్రాంగం, కలెక్టర్, రెవెన్యూ గాని, అదేవిధంగా పోలీసు అధికారులు గాని, స్థానిక సంస్థలు, వ్యక్తులు, మా పార్టీలు అందరూ కూడా కొంత ఫుడ్, వాటర్ అట్లాంటివి కూడా సప్లై చేస్తా ఉన్నారు. ఇలాంటి కష్టకాలంలో రాజకీయాలకు అతీతంగా అన్ని పక్కన పెట్టి పబ్లిక్ ను బయటికి తీసుకురావడం అనేది మనందరి మీద ఉన్నటువంటి బాధ్యత. తప్పకుండా మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇట్లా లోతట్టు ప్రాంతాలలో నైట్ పూట ఉండడం కూడా అంత క్షేమకరం కాదు, మన అదృష్టం. ఎందుకంటే ఆ వరద ఉధృతికి కార్లే కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. ఎవరైనా పబ్లిక్ ఇంకా బయటకు వచ్చి ఉంటుంటే ఇంకా పెద్ద డ్యామేజ్ జరిగేది. ఇది రాష్ట్రం అంతా ఉంది. అందరినీ కూడా ఎప్పటికప్పుడు సీఎం ఆఫీస్ నుంచి సీఎస్ గారు, అదేవిధంగా సీఎం గారు, మిగతా అధికార యంత్రాంగం అంతా కూడా కోఆర్డినేట్ చేస్తూ అందరికీ గైడ్ చేస్తా ఉన్నారు. ఎట్లాంటి సిచ్యువేషన్స్ ఏం చేయాలి, మా పునరావాసం ఏ రకంగా కల్పించాలి, చెరువుల కాడ ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాలి, కెనాల కాడ, ఇవన్నీ కూడా గైడ్ చేస్తా ఉన్నారు. అందుకని అందరు అధికారులు ఆన్ డ్యూటీలో ఉండాలనేది మేము వారికి ఆదేశించాం.